చూశారు కదండి, వాల్యూ జోన్ అని ఉంది. సో కవర్ల మీద 4 కవర్స్ ఒక టిన్ అనమాట. చూడండి, నా సోఫా సెట్ అయితే నిండిపోయిందండి నేను కొన్న గ్రాసరీ ఐటమ్స్తో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అంతకుముందు వీడియోలో నేను షాపింగ్ చేసి వచ్చా కదండి, గ్రాసరీ ఐటమ్స్ కానీ ఇంకేమన్నా ఇతర సామాగ్రి కూడా షాపింగ్ చేశాను అనమాట. వాల్యూ జోన్ అనమాట. సో ఆ వాళ్ళు అయితే షాపింగ్ చేశాను అనమాట. నిజంగా నాకైతే తడిసి మోపెడు అయింది బిల్లు అయితే. ఎంత అయింది బిల్లు ఏంటనేది కూడా క్లియర్గా చూపిస్తాను. గ్రాసరీ ఐటమ్స్ అలాగే ఇంకేమేమి వస్తువులు కొన్నాను అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఎన్ని వస్తువులు ఏంటన్నది చూపిస్తాను ఒకసారి కవర్లలో. చూశారు కదండి, వాల్యూ జోన్ అని ఉంది. సో కవర్ల మీద 4 కవర్స్ ఒక టిన్ అనమాట. చూడండి, నా సోఫా సెట్ అయితే నిండిపోయిందండి నేను కొన్న గ్రాసరీ ఐటమ్స్తో. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అండి ఇన్ని కొనడం, గ్రాసరీ ఐటమ్స్ ఇన్ని కొనడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బరువు ఉన్నాయండి. ఫస్ట్ అయితే కట్ చేస్తున్నా కవర్స్ నాకు. ఫస్ట్ అయితే ఒక్కొక్కటి తీస్తాను కవర్లో నుంచి. ఇది కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇంకేమైనా కడుక్కోవడానికి అండి ఇది అయితే. అలాగే పెరుగు డబ్బా, టిష్యూస్ అండి ఇవి. ఇందాక ఒకటి తీసాను ఫస్ట్, ఇవి టిష్యూస్ అనమాట. ఇది వచ్చేసి బాడీ వాష్ అనమాట, లోరియల్ కండిషనర్ అనమాట. ఇది వచ్చేసి యాడ్లీ అనమాట. యాడ్లీ చాలా మంచి స్మెల్ వస్తుందండి బాడీ వాష్. ఇది వచ్చేసి లిక్విడ్ అండి, క్లాత్స్ అయితే వాష్ చేయడానికి అయితే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఇది వచ్చేసి. ఇవి ఇంతవరకు ఈ కవర్లో చూద్దాం. ఇది వచ్చేసి పుట్నాల పప్పు అండి, జీలకర్ర, పల్లీలు ఎక్కువ ఎక్కువ తీసుకున్నానండి పల్లీలు, అది సైడ్ పెట్టు. రైస్ ఇది వచ్చేసి పాస్తా అండి ఇది, కందిపప్పు, బాస్మతి రైస్ అండి ఇది, బాస్మతి రైస్. ఇది వచ్చేసి పెసర్లు అండి. ఇది వచ్చేసి పంచదార, షుగర్. గోధుమ పిండి ఇది. ఇది ఆయిల్ డబ్బా చెప్పా కదండి, ఆయిల్ డబ్బా ఇది 5 లీటర్స్ అనమాట. సన్ఫ్లవర్ ఫ్రీడమ్ ఆయిల్ అనమాట, 5 లీటర్స్ అనమాట. ఇది వచ్చేసి ఇప్పటికీ 2 బ్యాగులు ఖాళీ అయినాయండి. 2 బ్యాగులు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇది ప్లేట్ అండి. ఇది ఒకటి వచ్చేసి ఏదన్నా ఐటమ్స్ చేసినప్పుడు దీంట్లో పెట్టుకుందాం అన్నట్టుగా తీసుకున్నాను. ఇది ఒక ప్లేటు. కారం ప్యాకెట్, హ్యాండ్ వాష్ లిక్విడ్స్ అండి. ఇది వచ్చేసి కంపల్సరీ నేనైతే యూజ్ చేస్తున్న హ్యాండ్ వాషెస్ లిక్విడ్స్ అనేవి. ఎండుమిర్చి, ఇది పుట్నాల పప్పు. ఇందాక చెప్పా కదండి పుట్నాల పప్పు అని, అది పుట్నాల పప్పు కాదు, అది పచ్చిశనగపప్పు, ఇది పుట్నాల పప్పు అన్నమాట. ఇవన్నీ హెవీ హెవీ క్వాంటిటీ తీసుకున్నాను, ఎక్స్ట్రా ఎక్కువగానే తీసుకున్నాను, తక్కువ ఏం కాదు, ఎక్కువగానే తీసుకున్నాను. ఇవి వచ్చేసి స్నాక్స్ తినడానికి. ఇది వచ్చేసి మూంగ్ దాల్ టైప్ ఆపు పట్టీలు వచ్చేసి, ఇవి వచ్చేసి పల్లీలు అనమాట వేయించుకున్నాయి. ఒకటి కంఫర్ట్ అండి. ఇది వచ్చేసి బట్టలకి మనం వాషింగ్ మిషన్లో వేసుకునే కంఫర్ట్, బట్టలు వేసుకునే కంఫర్ట్ అనమాట. ఇప్పుడు పెడుతున్నా. ఇది వచ్చేసి ఇన్స్టంట్ చపాతీ అనమాట. ఇది కూడా పల్లి పట్టీనే, 2 తీసుకున్న పల్లి పట్టి. ఉప్పు అండి, పింక్ సాల్ట్ అంటారు కదా, పింక్ సాల్ట్ అనమాట, ఉప్పు పింకు. డిష్ వాష్ అండి. ఇది వచ్చేసి డిష్ బార్ అంటారు కదా, బాక్స్ తీసుకున్నాను. పేస్ట్ అండి. ఇది వచ్చేసి కోల్గేట్ విజిబుల్ వైట్ అంట, సో ఇది తీసుకున్నాను.
ఇది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ అండి, ఫ్లాక్స్ అనమాట, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి. ఇది వచ్చేసి రిఫ్రెష్ బ్లాసమ్ అండి, రోజ్ రిఫ్రెష్ బ్లాసమ్ అనమాట. ఇది వాష్రూమ్లోకి తీసుకున్నాను. ఇది థర్డ్ కవర్ కూడా ఖాళీ అయింది. 1, 2, 3 అనమాట. 3 కవర్లు ఖాళీ అయినాయి. ఇంకా మేము బట్టలు తీసుకోవడం జరిగిందనమాట. ఇది వచ్చేసి కుర్తా అండి. ఇది వచ్చేసి కుర్తా అనమాట. ఫెస్టివల్ కని తీసుకున్నాను, ఫెస్టివల్ చేసుకుందాం అన్నట్టుగా, ఫెస్టివల్ టైంలో వేసుకుందాం అన్నట్టుగా ఫెస్టివల్ తీసుకున్నాను. ఇంకా దాని కింద ప్యాంట్, ఇది వచ్చేసి పైజామా తెలుసు కదండి. కుర్తా కింద ప్యాంట్ వచ్చేసి పైజామా అంటారు, కుర్తా పైజామా లాగా అనమాట. సో ఇవి తీసుకోవడం జరిగింది. కుర్తా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. నావీ బ్లూ కలర్ అనమాట, నావీ బ్లూ. ఈ కాంబినేషన్ నేను ఎప్పుడు వేసుకోలేదు, నావీ బ్లూ. సో ఇది తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది, హెవీగా ఉంది క్వాలిటీ. అలాగే కాస్ట్ వచ్చేసి 1400 అండి, 1400 కాస్ట్ అయితే ఇది కుర్తాది. ఓకే, రీజనబుల్ అనిపించింది. నేను అంతకుముందు క్లాత్ తీసుకొని కుట్టించుకున్నాను కుర్తాలు కొన్ని. సో క్లాత్ ఎక్కువ పడేది, దగ్గర దగ్గర 1000 దాకా పడింది. మళ్ళీ ఇంకా కుట్టుకులు అవన్నీ కలిపితే ఒక 1000 2000 దాకా అయిపోయేది. సో కుర్తా కుట్టించుకోవడానికి ఇదైతే 1400 అయిపోయిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇన్ని ఐటమ్స్ అండి నేను కొన్ని తీసుకున్నవి అయితే. బిల్లు ఇన్ని ఐటమ్స్ కొన్నా కదండి, బిల్లు ఎంత అయింది అనుకుంటున్నారు? గెస్ చేయండి. మీరు గెస్ చేయలేరులే, కానీ నేనైతే చెప్పేస్తాను బిల్లు ఎంత అయింది ఏంటన్నది కూడా. ఎంత బారుగా ఉందన్నమాట, దగ్గర దగ్గర ఫోన్లోనే సరిపోవట్లేదు. ఇంకోనండి 4 bags and oil tin అనమాట. సో ఇక్కడ రాశారు 4+1 అని. బ్యాగ్స్ 4, ఇంకా విడిగా ఆయిల్ టిన్ తీసుకొచ్చుకున్నా కాబట్టి సో 4+1 అని ఉంది, కనిపిస్తుందండి. సరే బిల్ అయితే చూపిస్తాను. తెలుస్తుందండి బిల్లు ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా నా ఫింగర్ పైన అనమాట.
6195 అనుకుంటా, చూడండి క్లియర్గా. బిల్ ఎంత అయిందంటే 6,195 రూపాయలు, అంటే 6,200 అండి. 5 రూపాయలు తక్కువ 6,200 అనమాట బిల్లు. రైస్ క్వాంటిటీ ఇవన్నీ ఎక్కువనే తీసుకున్నాను. పల్లీలు కానీ, రైస్ కానీ, ఇంకా పుట్నాల పప్పు కానీ, షుగర్ కానీ ఇవన్నీ ఎక్కువ తీసుకున్నాను, ఆయిల్ అవన్నీ. సో అందుకే ఎంత అయినాయి అనమాట. టోటల్గా అయితే ఇదండి. చూశారు కదండి, బిల్ అయితే ఇంత అయింది, సామాన్లు కూడా ఎంత తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ నాకు యూస్ఫుల్ అయ్యాయా కాదా అన్నది మీరు నాకు కామెంట్ చేయండి. బ్యాచిలర్ అబ్బాయికి ఎంత అవసరం అని అనుకుంటున్నారో, ఎలా అనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఒక్కొక్క వస్తువు ఏమేమి తీసుకున్నాను ఏంటన్నది కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఏం తీసుకున్నది ఏంటి అన్నది కూడా నేను చెప్తూ ఓపెన్ చేశాను అనమాట. సో అవన్నీ నాకు యూస్ఫుల్ అయ్యాయా కాదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. సరే మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్విత్ రవి. బాయ్ బాయ్ అండి.